Friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో పొద్దు పొద్దున్నే కూలర్ పని పెట్టుకున్నాం అన్నమాట. సో బాగా అంటే బాగా స్మెల్ వస్తుంది. ఎందుకు అంటే వాటర్ చాలా రోజులు ఉంది. మొన్న వన్ వీక్ వాడలేదు మేము, చల్ల చల్లగా ఉందని చెప్పేసి వన్ వీక్ వాడలేదు. ఆ వాటర్ అట్లనే ఉండిపోయి ఇంకా స్మెల్ వచ్చింది అనమాట.
దా ఒకసారి ఇక్కడ.
సో ఇది నిన్న ఎందుకో కూలర్ వేస్తే స్మెల్ వచ్చింది. సో ఇంకా వాటర్ నైట్ అంతా వాడేసా, ఇంకా అది క్లీన్ చేద్దామని చెప్పేసి అన్నీ ఓపెన్ చేస్తున్నాం అన్నమాట.
ఆగమ్మా.
ఇంకో మొత్తం అయితే తీసేస్తున్నాం అన్నమాట. వాటర్ అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి లోపల. వన్ వీక్ వాడబోయేసరికి ఇవన్నీ ఇప్పుడు వాడబోయాలి ఇంకా మంచిగా. తీసుకురావే మగ్గు, ఈ సైడ్లో కూడా తీయొచ్చు కదా ఒకసారిగా.
సైడ్కి తీయాలంటే అది అంత
వద్దా అవి?
ఏ తింటలే ఈ పిల్ల.
ఏమైందమ్మా అంటుండా? దెబ్బ చెప్పు, దెబ్బ చెప్పు. నువ్వులే అది ఇద్దాంలే, అది కడుగుదాంలే, మనం కడుగుదాంలే. ఇటు పెడదాంలే, జరుగు. బుడ్డపిల్ల పని చేయనియది, ఏం చేయనియది కదా బుడ్డపిల్ల కదా. తీయద్దు. ఆయ్ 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 అమ్మో ఆయ్ ఆయ్ జరుగు జరుగు జరుగు. పాటవా మొత్తం ఎక్కడక్కడ ఇప్పేసి బాక్స్ కూడా తీయదు కొత్త.
ఇది తీయచ్చు. జరుగులే చింతలేమా.
లేములు ఇట్రా, దుమ్ము పడుతుంది, ఇట్రా పక్కకు రా.
ఇగో
అది ఉన్నది అట్లా క్లీన్ చేద్దాం తీ.
ఏది
అట్లా చేద్దాం తీ, క్లీన్ చేద్దాం.
ఎట్లా క్లీన్ చేస్తావు?
అది తీయకుండా బాక్స్ దాంట్లో అది పడేసినావు టెస్టర్, సినిమా పట్టుద్ది. ఇక్కడ ఇప్పాల ఇది.
అర్రే ఈ పిల్ల చల్లగా చల్.
నువ్వు పడేసావు, ఆమె పడేయలే అది. నువ్వే
అది కాదు, నట్టు పడేసింది అందులో.
ఏంటట్టు ఇక్కడ అవి అయిపోయిందిగా ఇప్పుడు. దే
నేను ఇందులోనే పెట్టినా అది, నేను ఎందుకు పడేసిన?
ఇది అంటున్నా నేను, టెస్టరు పోయిందంట. నువ్వు ఇట్రా, డాడీ తిడతాడు, ఇట్రా దా ఇంకరా ఇంకా అమ్ములు దా రా. నువ్వు వినవు మాట అసలు. చూద్దామే చూద్దామా? దాయి పడేసిడ్డ నిన్ను. దాయి ఒకసారి అటు చూడి మరిగా.
పోనామా పడ్డదే, కొడదాం నీకు. దాన్ని కొడదామా మనం? కొడదాం కొడదాం. సరే కొడదాం పద, కొడదాం పద.
ఇది ఒకసారి ఎత్తుకో, ఊకోదు కానీ ఒకసారి ఎత్తుకో, వదిలిపెట్టేదాకా ఊకోదులే.
ఓ బకెట్లో నీళ్ళు లేద్దాం. ఓంది ఓంది ఓన్ చెప్పు. ఆతలే
సరిపోయిందా ఇక?
చాలా వద్దులే, కొడదాం తిద్దాను కానీ
మరి ఎందుకు పడ్డావు? కడగాలి ఏమైందాన్ని. సో ఇగో ఇక్కడైతే ఇక నేనైతే అవన్నీ కడుగుదామని చెప్పేసి కూర్చుంటున్నాను అన్నమాట. సో ఎంతసేపు అని నిలబడాలని చెప్పేసి కూర్చుంటున్నా. సో ఇక అవన్నీ సైడ్లవి ఇంకా వెనకాలవి మంచిగా డస్ట్ అయితే చాలా ఉంది, అదైతే కడిగేద్దామని నీట్గా అని చెప్పేసి ఒక స్క్రబ్బర్ అయితే తీసుకొచ్చిన అన్నమాట. అంటే మామూలుగా రాస్తే చేతిలో గుచ్చుకోబోతుంది, అందుకని చెప్పేసి స్క్రబ్బర్తో రాద్దామని స్క్రబ్బర్ అయితే తీసుకొచ్చిన అనమాట. ఫస్ట్ అయితే అవి తడిపి పెడితే తొందరగా డస్ట్ పోద్దని చెప్పేసి వాటర్ వేసి అయితే తడిపి పెడుతున్నాను అన్నమాట నేనైతే. సో ఎంత కడిగినా అసలు పోనే పోలేదు, చాలాసేపు కడిగినా అయినా పోనే పోలేదు. ఏదో తడిసిందంటే తడిసిందంటే కొంచెం లైట్గా అంటే లైట్గా పోయింది. అంటే అవి ఇప్పుదాం అనుకున్నా కానీ మళ్ళీ పెట్టరాకపోతే ఇబ్బంది అయిపోతుంది కదా, ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి అన్నట్టుగా పెట్టలేదన్నమాట. సో అవి ఇప్పితే బాగానే ఉండే కానీ మళ్ళీ మా ఆయన నాకు పెట్టరాక, అవి ఆల్రెడీ టైట్గా పెట్టారు వాళ్ళు, పెట్టరాకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది మనకి, వద్దులే అట్లనే ఉండాలిలే అని చెప్పేసిండు. ఇక సర్లే అని చెప్పేసి వదిలేసినాం అన్నమాట. సో అటో ఇటో ఈ పైన వాటర్ వచ్చేదైతే మొత్తం మంచిగా నీట్గా అయితే క్లోజ్ క్లీన్ చేసినాం అన్నమాట. హోల్స్ అవన్నీ మొత్తం నీట్గా క్లీన్ చేసినాం. ఇప్పుడైతే మంచిగా అయిపోయింది, స్మెల్ అయితే అసలు ఏం రావట్లేదు. చాలా అంటే చాలా బాగా క్లీన్ చేసినాము. మా ఆయన ఆయనకి ఆయనకు నచ్చిన వస్తువులు అయితే చాలా బాగా క్లీన్ చేసుకుంటాడు అన్నీ కానీ. ఇక కూలర్ అయితే మంచిగా లోపల కూడా మంచిగా క్లీన్ చేసిండు అన్నమాట. ఇంకా కొంచెం ఉంది కానీ పోవట్లేదు, అంటే అది ఎక్కువసేపు నానబెడితే పోతుందేమో కానీ ఇక అంత లేదులే అని చెప్పేసి నానబెట్టలేదు. నా సెవెంటీ పర్సెంట్ అయితే కడిగేశాడనమాట. ఇక తర్వాత నేనైతే ఇదైతే క్లీన్ చేస్తున్నా. పైన వాటర్ వచ్చేదైతే మంచిగా హోల్స్ అయితే పెట్టేస్తున్నా అన్నమాట. ఇంకా నేనైతే ఇంకా సర్లే సడి కడిగిన వరకు చాలే అన్నాడు. అవి మళ్ళీ ఊడిపోతే ఇబ్బంది అవుతుంది, ఎక్కువ కడగకు అన్నాడు. డస్ట్ పోతే చాలు అన్నాడు. ఇక సర్లే డస్ట్ పోతే చాలు అన్నాడు కదా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి తర్వాత నేను వాష్రూమ్లోకి వెళ్ళి అయితే మంచిగా వాటర్ కొట్టేసి అయితే క్లీన్ చేసినాం అన్నమాట. అప్పుడైతే మంచిగా క్లీన్ అయిపోయింది ఇంకా. సో ఇక మా పాప అయితే నీళ్ళలోనే ఆడుతుంది మొత్తం. <laughs> మేము కడుగుతుంటే మాతో పాటు తిరుగుతూ ఉందన్నమాట. మా ఆయన వచ్చిండు, టిఫిన్ చేసిండు, ఇంకా స్నానం కూడా చేయలేడు అప్పటికి. నేనే అన్న కూలర్ కడిగిన తర్వాత చేద్దులే అని చెప్పేసి అంటే ఆగిపోయిండు అన్నమాట అట్లనే. మా పాప కూడా పడుకోమంటే అస్సలు పడుకోవట్లేదు. మేము ఏదైనా పని పెట్టుకుంటే మాతోనే తిరుగుతూ ఉంటుంది చూడండి ఎట్లా చేస్తుందో. నేను చేస్తుంటే మళ్ళీ నా దగ్గరకు వచ్చి చేస్తుంది అనమాట. <laughs> ఆ పని అయిపోయాకే పడుకుంది, స్నానం చేపిస్తే ఇక మంచిగా పడుకుంది అన్నమాట. పని అయిపోగానే నీళ్ళు పట్టినాము, దాంట్లోనే నీళ్ళు పట్టేసి ఇంకా డెటాల్ వేసేసినాం అన్నమాట. డెటాల్ వేసేస్తే అప్పుడు స్మెల్ రాకుండా ఇప్పుడైతే చాలా అంటే చాలా మంచిగా ఉంది. డెటాల్ వేసేస్తే మళ్ళీ ఏమంటారు ఏమన్నా క్రిములు ఉన్నా కూడా పోతాయి అని చెప్పేసి డెటాల్ అయితే వేసేసినాం అనమాట. వాటర్ పట్టేసి మంచిగా మళ్ళీ తీసేటప్పుడు బాగానే వేసిండు కానీ పెట్టేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అయింది. తీసేటప్పుడు అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా తీసి పడేసిండు, కానీ పెట్టేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అయింది. ఒక అరగంట అరగంట ఫార్టీ మినిట్స్ కష్టపడ్డాడు అవి మంచిగా సెట్ చేయడానికి. ఎందుకంటే కొన్ని సీళ్ళ లోపలికి ఉన్నాయి కనబడక, చిన్న చిన్నగా ఉన్నాయి కదా లోపలికి కనబడక స్క్రూలు ఏమో చిన్నగా ఉండి చాలా ఇబ్బంది పడ్డాడు. కానీ మొత్తానికైతే సెట్ చేసిండు. సో చాలా అంటే చాలా నీట్గా అయితే కడిగేసుకున్నాం అన్నమాట. మన ఇంట్లో ఉండే వస్తువులను మనం నీట్గా కడుక్కుంటే ఒక హ్యాపీనెస్ అన్నమాట. అంటే వాళ్ళు కూడా కంపెనీ వాళ్ళు ఏమైనా కావాలంటే పంపిస్తామన్నారట, కానీ అది కడగడానికే ఏమంటారు థౌజండ్ రూపీస్ తీసుకుంటామన్నారట. సో ఎందుకులే అని చెప్పేసి మేము కడుక్కున్నాం అన్నమాట. ఇక మళ్ళీ వాళ్ళని ఎందుకులే పిలిపించడం అని చెప్పేసి వద్దని చెప్పినాము, మేమే కడిగేసుకున్నాం అని చెప్పి. మనకు వచ్చినట్టు కడుక్కుంటే అయిపోతుంది కదా అన్నట్టుగా వదిలేసినాం అన్నమాట. వాళ్ళు వస్తే అవన్నీ ఇప్పుతుండే కానీ ఎందుకులే అని చెప్పేసి వద్దని చెప్పేసినాం. ఇప్పుడైతే మంచిగా ఉందన్నమాట. అంటే అది వన్ ఇయర్ వారంటీ ఉండే, ఏమన్నా ఉంటే చేస్తారేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఇక మళ్ళీ ఫిఫ్టీన్ హండ్రెడ్ బొక్క అని చెప్పేసి మేమే కడుక్కున్నాం అన్నమాట. ఖరాబ్ అయితే ఏం కాలేదు కదా, జస్ట్ క్లీన్ చేయడమే కదా అన్నట్టుగా ఇక మేమే కడుక్కున్నాము. ఈ ఇయర్తో వన్ ఇయర్ అయిపోతుంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వేసుకున్నాం కదా, ఈ ఇయర్తో వన్ ఇయర్ అయిపోద్ది అది తీసుకొని. పిలిపించుకుందాము అనలే కానీ ఎందుకులే అని చెప్పేసి వద్దనుకున్నాం మళ్ళీ మేమే. ఇంక మా పాప చూడండి ఎట్లా తిరుగుతుందో వాటర్లో, గోల గోల చేస్తుంది అన్నమాట. మంచిగా మా మేము కడుగుతుంటే మాతోనే ఆడుతూ ఉంది. అక్కడ వాళ్ళ డాడీ వెనకాలది కడుగుతున్నాడు అన్నమాట, డస్ట్ అంతా తీసేయడానికని అక్కడ పోయింది. మా చిట్టల్లి కూడా అక్కడ పోయింది అన్నమాట. ఇక తర్వాత అయిపోయింది, తిన్నాము. మా పాప కూడా పడుకొని లేచింది. ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది అన్నమాట five time five thirty six అవుతుంది. ఇంకో మొన్న షాపింగ్ మాల్లో మా పాప కోసం నేను షాపింగ్ చేశానని చెప్పాను కదా, అవే డ్రెస్సులు అనమాట. మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి తీస్తున్నా. ఇలాంటి స్కర్ట్స్ తీసుకుందామని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా. లాస్ట్ టైం బర్త్డేకి షాపింగ్కి వెళ్ళినప్పుడే తీసుకుందాం అనుకున్నా, కానీ అప్పుడు డబ్బులు సరిపోలే అని చెప్పేసి వచ్చేసినాం అన్నమాట. ఇక మళ్ళీ నిన్న మా ఊర్లో పాప ఒక పాపకి అన్నప్రాసన ఉంది, ఆ పాపకి తీసుకుందామని పోయినాం. ఎట్లాగో పోయినాం కదా, నా పాపకు కూడా తీసుకుందామని చెప్పేసి పోయినాం అన్నమాట. సో ఇగో ఇవి రెండు అయితే తీసుకున్నాను నేనైతే. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి అన్నమాట. అంటే ఇలాంటివి తీసుకుందాం నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా. సో ఇప్పుడు కుదిరింది, ఇక మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఒకసారి తీసి చూసి చూపిస్తున్నాను అనమాట. ఇంకా నేను మ్యాచింగ్ కూడా ఒకసారి తీసేసుకున్నా, స్కర్ట్స్ తీసుకొని కింద మ్యాచింగ్ కూడా ఒకసారి తీసేసుకున్నాను అన్నమాట. సో నేను క్లియర్గా మళ్ళీ తర్వాత చూపిస్తాను. దీనికేమో మెరూన్ కలర్ తీసుకున్నా సెట్ అయ్యేలాగా, ఇంకా వైట్ దానికేమో వైట్ టీ షర్ట్ తీసుకున్నాను అన్నమాట, బ్లూ కలర్ దానికి. ఇగో ఇది ఒక గౌన్ తీసుకున్నా, నాకు చాలా ఇది మా ఆయనకు చాలా బాగా నచ్చింది అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాం అన్నమాట. అన్నీ రెండు రెండు తీసుకుంటే ఆఫర్ ఉంది, ఒక్కొక్కటి తీసుకుంటే ఆఫర్ లేదని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాం అన్నమాట. ఇంగో ఇదేమో ఊర్లో పాపకి మా పాపకి కలిపి తీసుకున్నాము ఆఫర్లో.
ఇంకో ఇదేమో నేను దీనికి మ్యాచింగ్ లాగా తీసేసుకున్నాను అన్నమాట. మళ్ళీ ఇవి రెండు తీసుకుంటేనే ఆఫర్లో ఉంది. కింద స్కర్ట్స్ రెండు త్రీ సెవెంటీ నైన్, పైన టీ షర్ట్స్ రెండు త్రీ సెవెంటీ నైన్. సో అట్లా తీసుకున్నాం అన్నమాట. అట్లా తీసుకుంటేనే ఆఫర్ ఉంది. ఒక్కరు తీసుకుంటేనేమో ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. సో అందుకని చెప్పేసి రెండు తీసేసుకున్నాం అన్నమాట. ఇదొకటి. ఇంకా నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. సో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.